హైదరాబాద్ మాదాపూర్ సైబర్ టవర్స్ సమీపంలో బుధవారం రాత్రి జరిగిన రేవ్ పార్టీని రంగారెడ్డి జిల్లా STF పోలీసులు భగ్నం చేశారు. నిందితుల నుంచి కొకైన్, MDMA, OG కుష్ వంటి డ్రగ్స్ సహా విదేశీ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నామని ఆబ్కారీ శాఖ జాయింట్ కమిషనర్ ఖురేషి వెల్లడించారు. స్థిరాస్తి వ్యాపారి నాగరాజు యాదవ్ జన్మదినం సందర్భంగా రేవ్ పార్టీ ఏర్పాటు చేశారని పక్కా సమాచారంతో దాడి చేసినట్లు వివరించారు. పార్టీ నిర్వహించిన ఐదుగురిని అరెస్టు చేసి వారికి డ్రగ్స్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించామని తెలిపారు. డ్రగ్స్ ఎక్కడి నుంచి తెచ్చారో దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు.
నాగరాజు యాదవ్ అని ఒక బిజినెస్ పర్సన్, రియల్టర్, ఆయన యొక్క బర్త్డే పార్టీ సందర్భం అది. ఆ బర్త్డే పార్టీ సందర్భంలో ఆయన బ్రదర్ అయిన సాయి కుమార్ యాదవ్, తర్వాత చట్టి కిషోర్, ఎమాన్యుయల్, తర్వాత నితిన్ అనే వ్యక్తులు ఉన్నారు. వీళ్ళతో పాటు ఇంకొక 10 మంది దాకా వీళ్ళ ఫ్రెండ్స్, తర్వాత వీళ్ళ బంధువులు, వాళ్ళతో పాటు ఒక 6 అమ్మాయిలు, యువతులు కూడా ఆ పార్టీలో ఉన్నారు. ఒక గ్రామ్ కోకేన్ దొరికింది. దాంతోపాటు నితిన్ అనే వ్యక్తి దగ్గర ఒక 2 గ్రామ్స్ MDMA కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఫారెన్ లిక్కర్ బాటిల్స్ అన్ని కూడా అక్కడ ఉన్న ఒక కారు, ఇన్నోవా కారులో స్వాధీనం చేసుకోవడం జరిగింది. 16.5 లక్షల రూపాయల ఇది వాల్యూ.